నా మద్యం క్వాలిటీ ఎలా ఉందన్న మీకు అక్కడ?
ఆంధ్రదా?
ఆ.
ఉమ్.
ఆంధ్రాదైతే కనుక ఇప్పుడు నేను నా విషయం చెప్పాల్సి వస్తే ఆంధ్ర నాకు నచ్చల మద్యం, ఏ? కానీ మానేయాలి, అది మానేయాలని చెప్తే జగనన్న తిట్టాడు. కానీ తాగేవాడు తాకమానడు, తిరిగేవాడు తిరకమానడు.
నా ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి అక్కడ? ఇప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళకైనా ఇక్కడ ఉన్న వాళ్ళకి?
అందరికీ న్యాయం చేస్తున్నాడు, ఇస్తున్నాడు, ఉద్యోగాలు ఇస్తున్నాడు, ఏ చేస్తున్నాడు. పిల్లలు లేని వాళ్ళకి, పిల్లలు ఉన్న మొత్తం పిల్లలు వదిలేసి తల్లిదండ్రులకి ఇది అనాథగా ఉంటారు కదా, పిల్లలు ఉండి కూడా అనాథగా ఉంటున్నారు తల్లిదండ్రులు, వాళ్ళకి పిల్లలు ఉండి కూడా తల్లిదండ్రులు ఉండి కూడా పిల్లలు కూడా అనాథగా ఉంటున్నారు. వాళ్ళందరికీ న్యాయం చేస్తున్నాడు.
ఇప్పుడు చంద్రబాబు గారు ఎందుకు కాదనుకున్నారు?
అంటే ఎందుకు కాదనుకుంటున్నానంటే ఆ విషయం అయితే నేను చెప్పలేను. జగన్ మాత్రం, జగన్ అన్న మాత్రం చాలా పక్కగా ఇదే చేస్తున్నాడు. అందుకే ఇప్పుడు ఏదో జగన్ గురించి ఏదో రకరకాలుగా అనుకుంటున్నారు. రాబోయే సీఎం జగన్ జాతకంలోనే ఉంది పది సంవత్సరాలు ఏలిబడి అని, జగన్ అన్న జాతకంలోనే ఉంది పది సంవత్సరాలు సీఎం అని. సీఎం కరెక్ట్గా అవుతాడు మళ్ళీ.
రాజధాని కట్టలేదు అంటున్నారు కదా దానిపై.
మూడు రాజధానులు పెట్టారు కదా, దాని గురించి మీరు ఏమి ఏం చెప్తారు?
ఎలాగా ఎలాగా
మూడు రాజధానులు పెట్టారు కదా, అది మంచిదేనంటారా రాష్ట్రానికి?
రాష్ట్రానికి మూడు రాజధానులు అంటే దాని గురించి అనేది నేను చెప్పలేను, నాకు తెలియదు.
నూట డెబ్బై ఐదుకి ఎన్ని సీట్లు వస్తాయని అనుకుంటున్నారు?
నూట
నూట డెబ్బై ఐదుకి ఎన్ని సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయని అనుకుంటున్నారు?
నూట డెబ్బైకి
డె- డెబ్బై ఐదుకి
నూట డెబ్బై వరకు వచ్చేస్తాయి,
నూట డెబ్బై ఐదు.
ఓకే, Pawan Kalyan ఎమ్మెల్యేగా గెలుస్తారా అండి?
వచ్చేస్తాయి.
ఇప్పుడు అక్కడ ఉన్న Pawan Kalyan ఎమ్మెల్యేగా గెలుస్తాడా?
ఎలాగా నాకు తెలిసి మాత్రం Pawan Kalyan ఏ మాత్రం కూడా గెలవ.
పిఠాపురంలో పవన్.
చంద్రబాబుకి ఎన్ని ఎన్ని సీట్లు రావచ్చు?
సీట్ల గురించి వాటి గురించి నాకు తెలియదు, వాటి గురించి నాకు తెలియదు.
ఉమ్.
కాకపోతే కనుక ఇప్పుడు చంద్రమోహన్ Pawan Kalyan ఒకటయ్యారు. ఒకప్పుడు చిరంజీవి నిలబడ్డాడు. ఏం చేశాడు? ప్రజారాజ్యం అన్నాడు. ఏం చేశాడు? ఏమీ చేయలేదు, రాలేదు, అయిపోయింది. ఇది అంతే.
ఆంధ్రప్రదేశ్ లో ఎవరు సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు?
జగన్
ఎందుకు బాబాయ్?
ఇప్పుడు చాలా న్యాయం చేస్తున్నాడు.